ఇటీవల పడిన వర్షాలకి అమరావతి రాజధాని మొత్తం కూడా మునిగిపోయిందనేది ప్రచారం జరుగుతుంది. అసలు వాస్తవ పరిస్థితి ఏంటి?
జై అమరావతి, జై ఆంధ్రప్రదేశ్ అండి. అసలు ప్రతిరోజు కూడా వాళ్ళు మీడియాలో చెత్త ప్రసారం చేయడం, దానికి మేము కౌంటర్లు ఇచ్చుకోవడం సరిపోతుందండి. వాళ్ళకి అసలు వైసీపీ వాళ్ళకి అసలు బుద్ధి జ్ఞానం లేదండి. వాళ్ళు ఈ రాష్ట్రంలోనే పార్టీ నడుపుకోవాలా, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలా, మరి రేపొద్దున జనాలతో వాళ్ళే ఓట్లు వేయించుకోవాలా? వాళ్ళ రాజధాని మీద, రాజధాని అంటే రాష్ట్రానికి అమ్మలాంటిదండి. మన రాష్ట్రానికి దాదాపు 70 సంవత్సరాల నుంచి రాజధాని లేదు. గత 10 సంవత్సరాల నుంచి ఒక రాజధానిని అయితే నెలకొల్పుకున్నాము. ఫస్ట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు రాజధాని కావాలని చెప్పి, ఇక్కడే రాజధాని ఉండాలని చెప్పి 30,000 ఎకరాలు కావాలని జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో చెప్పారు. రైతులందరూ భూమి ఇచ్చారు. మరి ఆ భూమి ఇచ్చేటప్పుడే వాళ్ళు భూమి ఎవరు అనుకుని చెప్పారో ఏమైతే మాకైతే తెలియదు, కానీ భూమి ఇచ్చేటప్పుడే చాలా గొడవలు పెట్టారు, కొంతమందిని భూమి ఇవ్వకుండా ఆపారు. అసలు వాళ్ళకి డెవలప్మెంట్ అంటేనే వాళ్ళకి ఇష్టం లేదండి, రాష్ట్రం బాగుపడతాం వాళ్ళకి ఇష్టం లేదు. మరి వాళ్ళు ఎవరితో ఓట్లు వేయించుకొని మరి ఎవరి మీద అధికారం చలాయించాలనుకుంటున్నారో మాకైతే అర్థం కావట్లేదండి. ఈ కౌంటర్లు ఇవ్వడానికి కూడా మేము రైతులుగా మేము సిగ్గుపడుతున్నాం వాళ్ళు చేసే పనులకి. మరి వైసీపీకి ఓట్లు వేసిన వాళ్ళకి కూడా మేము విన్నవించుకునేది ఏంటంటే ముందు రాష్ట్రాన్ని అభివృద్ధి కానివ్వండి. మరి కూటమి ప్రభుత్వం కూడా 164 సీట్లతోటి మరి వాళ్ళు 3 రాజధానులు అని చెప్పినా కానీ నమ్మకుండా ఉత్తరాంధ్ర వాళ్ళు కానీ రాయలసీమ వాళ్ళు కానీ అమరావతినే రాజధాని కావాలి, మరి కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేస్తుందని నమ్మి 164 సీట్లు ఇస్తే 11 సీట్లు వచ్చిన పార్టీ కనీసం వాళ్ళకి ప్రతిపక్ష స్థానం కూడా లేదు. వాళ్ళు అమరావతిని మేము రాజధాని చేయమని చెప్పి ఓటింగ్కి వెళ్ళారు. అట్లాంటి వాళ్ళకి 11 సీట్లు ఇస్తే ఇప్పుడు వాళ్ళు ప్రతిపక్ష స్థానానికి కూడా లేకుండా కేవలం ఎమ్మెల్యేల స్థాయికి పరిమితం అయిపోయి వాళ్ళు కనీసం అసెంబ్లీకి కూడా రాకుండా జీతాలు మాత్రం తీసుకుంటా మరి రాష్ట్ర ప్రజలందరినీ కూడా ఎంత మోసం చేస్తున్నారంటే, మరి ఇంకా కూడా వాళ్ళు ఫేక్ ప్రచారం చేసి మరి ఏం సాధించాలనుకుంటున్నారో మాకైతే తెలియదు. కానీ రాష్ట్రానికి నిధులు రాకుండా మరి పెట్టుబడిదారులు రాకుండా అలో లక్షణాన్ని మరి రాష్ట్రాన్ని ఏడిపించాలనుకున్నారో మాకైతే అర్థం కాదు. కానీ మేము వైసీపీ వాళ్ళకి ఒక్కటే విన్నవించుకున్నాం, ముందు రాష్ట్రాన్ని బాగా కానివ్వండి. మీరు రాజకీయం చేయాలంటే రాష్ట్రంలో ప్రజలు ఉండాలి, ఓటర్లు ఉండాలి. మీరు చేసే పనుల వల్ల ఇక్కడ ఉపాధి ఉద్యోగ అవకాశాలు లేకుండా మరి బయట రాష్ట్రానికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోమంటారా చెప్పండి. మరి ఇప్పుడు ట్రంప్ గారు ఏమంటున్నారు, మరి వాళ్ళ అమెరికాలో విదేశీయులు కూడా మీరు చదువుకోవడానికి వచ్చినా ఇక్కడ ఉండొద్దు, ఉద్యోగాలు చేయొద్దు అని చెప్తున్నారు. మన రాష్ట్రం వాళ్ళు కూడా మరి అంతే అంటారు కదా. బయట రాష్ట్రాలకి వెళ్తే, మీరు ఇప్పుడు హైదరాబాద్లోకి వెళ్తే వాళ్ళు కూడా మీరు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో వచ్చి ఇక్కడ ఉద్యోగాలు చేసుకోకూడదు, మరి తమిళనాడు వెళ్తే మద్రాసులో కూడా మీరు ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవద్దు, కర్ణాటకలో కూడా బెంగళూరులో కూడా మీరు ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ ఉద్యోగాలు చేసుకోవద్దు అంటే మన ప్రజలు కానీ మన ఉద్యోగాలు మన చదువుకున్న పిల్లలు కానీ ఎక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవాలి? రాష్ట్రంలో పరిశ్రమలు రానీరు, మరి మీరు ఏది పెట్టుబడులు రానీరు, మరి మీరు ఏం చేయదలుచుకున్నారు రాష్ట్రానికి? మీరు ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని మేము రాష్ట్ర ప్రజలుగా మేము కోరుకుంటున్నామండి. మేము భూములు ఇచ్చాము, డెవలప్మెంట్ అవుతుందని చెప్పి మా పిల్లలతో పాటు మీ పిల్లలు కూడా అందరూ ఇక్కడ చదువుకుంటారు కదా. ముందు రాష్ట్రం డెవలప్మెంట్ అయితేనే కదా ఉద్యోగాలు వచ్చినా ఉపాధి అవకాశాలు వచ్చినా. లేదంటే మీరు ఏం చేయదలుచుకున్నారు చెప్తే ఒక క్లారిటీ అనేది ఇవ్వండి. మరి మీరు ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట, ఒకడు వచ్చేమో చేపలు పట్టాలంటాడు, ఇంకొకడు వచ్చేమో ఇక్కడ ఏమీ లేదు వరదలు వచ్చేసి మునిగిపోయినాయి అంటాడు. మేము ఒకటి చెప్తున్నామండి, ఇది 50,000 ఎకరాలు ఉన్న ప్లేస్ అండి. ఇది ఎక్కడో సాటి నీళ్ళు ఉంటాయి. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ క్లౌడ్ బరస్ట్ అని చెప్పి కొత్త పదం వచ్చి వర్షాలు విపరీతంగా ఒక గంటలోనే ఒక 10 దుక్కులు 20 దుక్కులు వర్షం పడిపోతుంది. మరి ఆ నీళ్ళన్నీ పోవాలంటే మరి ఇక్కడ అన్నీ కూడా గట్లన్నీ కూడా సరి చేసేసి ఇక్కడ నిర్మాణాలకు అనువుగా వాళ్ళు చేసుకుంటున్నారు. దాదాపు ఒక్కోసారి అయితే 20 అడుగులు, 25 అడుగులు, 30 అడుగులు లోతు గుంటలు కూడా తీశారు. నీళ్ళు ఎప్పుడైనా పల్లానికి వెళ్తాయి కానీ మెరక్కు అయితే వెళ్ళవు. మీరేమన్నా అమరావతిలో వర్షం పడొద్దని చెప్పారా? మరి అట్లాగే మొన్న కూడా హైదరాబాద్లో కూడా వర్షం పడింది. హైదరాబాద్లో అన్ని చోట్ల మునుగుతున్నాయి. ఫ్లైఓవర్లోనే వర్షం నీళ్ళు వెళ్ళినాయంట. మరి మేము ఫోన్లో చూసాం మరి మీడియా ద్వారా. మరి బెంగళూరు మునిగింది, చెన్నై మునిగింది. మరి వాళ్ళ రాష్ట్రం వాళ్ళు ఏమన్నా వాళ్ళ రాజధాని ఏమన్నా తక్కువగా చేసి ప్రచారం చేసుకుంటున్నారా? మీరు ఎందుకు ఇట్లా ప్రచారం చేస్తున్నారు అమరావతి మీద? మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నామండి దీన్ని.
అంటే చేపలు పట్టుకోవడానికి పనికి వస్తుంది. మరి 2 ఏళ్లలో 2-3 ఏళ్లలో పులస చేపనే అందరికి ఇప్పుడు పంచుతాం అమరావతి వేదిక.
అసలు కేతిరెడ్డి గారి పులస చేప ఎక్కడ ఉంటుందో కూడా తెలియదండి. పులస చేప ఇక్కడికి ఎందుకు వస్తుందండి? అసలు కృష్ణానది దాటి నీళ్ళు యువతలకు రావు. అది సముద్రంలో నుంచి ఎదురొచ్చే చేప. అది మరి బంగాళాఖాతంలో నుంచి మరి గోదావరి నీళ్ళలోనే వచ్చుద్ది. మరి కృష్ణానదిలో అయితే అక్కడ పులస చేప అయితే మాకైతే తెలియదు. వాళ్ళ పరిజ్ఞానం ఏంటంటే వాళ్ళ నోటికి ఏది వస్తే అది మాట్లాడతారు. గతంలో అధికారంలో ఉన్నప్పుడు కూడా మనం అదే చూసాము. వాళ్ళకి అసలు రాష్ట్రం గురించి కానీ, రాష్ట్రంలో ఉన్న పిల్లల భవిష్యత్తు కానీ, ఉద్యోగాలు ఆడాలకి ఏదైనా మంచి చేద్దామని కానీ వాళ్ళకి ఏమీ లేదండి. వాళ్ళకి నోటికి ఏది వస్తే అది మాట్లాడతాం, దాని మీద మేము కౌంటర్లు ఇవ్వటం. మేము ఒక్కటే చెప్తున్నామండి, ఇట్లాంటి ఫేక్ ప్రచారం చేసే వాళ్ళని గవర్నమెంట్ వాళ్ళు రాజద్రోహం కేసు పెట్టి భవిష్యత్తులో ఎవరైనా సరే ఇట్లాంటి ఆరోపణలు చేస్తే కనుక, గతంలో మరి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వైసీపీ ప్రభుత్వం మీద ఎవరైనా ఆరోపణలు చేస్తే పోలీసులు వచ్చి మీ దగ్గర ఏమైనా ఆధారాలు ఉంటే మాకు ఇవ్వండి అని చెప్పి మరి అందరినీ కూడా అడిగిన సందర్భాలు అయితే మేము చూసాం. మరి ఇప్పుడు కూడా మరి ప్రభుత్వం వారిని, సిఆర్డీ వారిని మేము కోరేది ఏంటంటే, ఎవరైతే ఆరోపణలు చేశారో వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయో వచ్చి చూపించమనండి. అది కనుక వాళ్ళు నిరూపించలేకపోతే వాళ్ళ మీద రాజద్రోహం కేసు పెట్టి భవిష్యత్తులో ఎవరు కూడా ఇలాంటి ఫేక్ ప్రచారాలు చేసే విధంగా చేయకుండా వాళ్ళ మీద కేసులు పెట్టి బొక్కలు వేయాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
అంటే ఇప్పటి వరకే సూపర్ 6 పథకాలు అనేది సరిగ్గా అమలు పరచలేదు. అమలు పరిచిన ఒకటి రెండు అయినా సరే అసంపూర్ణంగా ఉన్నాయి, అసలు కరెక్ట్ కాదు. బాబు అంటే ఖచ్చితంగా ఈ ప్రజల్ని మోసం చేసే పద్ధతే అవలంబిస్తున్నారు గతంలోనూ ఇప్పుడు కూడా అంటూ కూడా వైసీపీ నేతలందరూ కూడా చంద్రబాబు నాయుడు ఉద్దేశం.
మేము ఒకటే చెప్తున్నామండి, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా బటన్ నొక్కటానికని చెప్పి కొన్ని వందల కోట్లు ఖర్చు పెట్టి పైన హెలికాప్టర్లు వచ్చినా కానీ కింద పరదాలు కట్టుకొని ఉన్న చెట్లన్నీ నరికేసి కూడా నానా బీభత్సం చేసి ఆ చుట్టుపక్కల వాళ్ళని పిల్లలకి స్కూళ్ళు సెలవులు ఇచ్చేసి వాళ్ళ స్కూళ్ళు బానివ్వకుండా మరి ట్రాఫిక్ అంతా కూడా ఆపేసి ఎక్కడికి వెళ్ళి ఒక బటన్ నొక్కేవాడండి. ఆ బటన్ నొక్కిన పథకానికి సంబంధించిన డబ్బులు ఆ రోజు కాదండి, దాదాపు కంటిన్యూషన్ అట్లా 2-3 నెలలు పడేవి. అట్లా ప్రజలందరూ కూడా చెప్పుకున్నారు, మాకు పడలేదు మాకు పడలేదు అని చెప్తే తిరిగి తిరిగి కాళ్ళు అరిపోయేలా చేసి ఏదో ఇచ్చానని చెప్పి పేరుకిచ్చుకున్నారండి. అది పథకాలు ఇవ్వటం అంటే వాళ్ళు చెప్పేదంటే అది. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారంటే ఈ బటన్ నొక్కే కార్యక్రమాలు లేకుండా సింపుల్గా ప్రభుత్వ ధనాన్ని వృధా చేయకుండా చిన్న చిన్న కార్యక్రమాలు పెట్టుకుని రాష్ట్రం మొత్తం ఉపయోగపడే కార్యక్రమం చేస్తున్నారు. అది ప్రజల్లోకి బాగా వెళ్ళింది. మళ్ళీ వచ్చే ఎలక్షన్లో ఈ ప్రభుత్వం కనుక ఇట్లాగే పరిపాలన చేసుకుంటూ వెళ్తే మమ్మల్ని ఎక్కడ పట్టించుకోకుండా ఉంటారో అని చెప్పి ఫేక్ ప్రచారం అయితే చేస్తున్నారండి.